ఉత్తరము అనే కార్యక్రమం ద్వారా ఉన్నతమైన దేవుని సంగతులను సమాధానములుగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ఈరోజు మనము నేర్చుకోబోతున్నటువంటి సమాధానము దేనిని గూర్చి అనగానే, యోబు గ్రంథము ప్రారంభంలో యోబు గారిని పరీక్షించటానికి దేవుడు అపవాదికి అనుమతి ఇచ్చినటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది. యోబు గారి జీవితం అనగానే భయంకరమైనటువంటి శ్రమలు మనకు కనిపిస్తాయి. ఆ శ్రమలలో ఆయన తన యథార్థతను, నీతిని ఎంత జాగ్రత్తగా కాపాడుకున్నాడు అనేదే యోబు గ్రంథం యొక్క సారాంశం. అయితే యోబు గ్రంథాన్ని చదువుతున్నప్పుడు కొంతమంది ఒక ప్రశ్న అడుగుతున్నారు. ప్రారంభంలో దేవునికి అపవాదికి మధ్య జరిగినటువంటి ఆ సంభాషణను గూర్చి ఒక ప్రశ్న అడుగుతున్నారు. అదేమిటంటే, దేవుడు సర్వోన్నతుడు, దేవుడు మహాపరిశుద్ధుడు, సాతానుతో దేవునికి మాటలేంటి? సాతానుతో దేవునికి మాటలేంటి? దేవుడు సాతాను ఇద్దరూ ప్రతిరోజు సంభాషించుకుంటూ ఉంటారా ఈ విధంగా అని కొందరు ప్రశ్న అడుగుతున్నారు. ఈ ప్రశ్నకు ఈరోజు సమాధానాన్ని చెప్పబోతున్నాను. జాగ్రత్తగా పరిశుద్ధ గ్రంథము నుండి దేవుని సంగతులను మీరు స్వీకరించండి. మొట్టమొదట ఆ వాక్య భాగం దగ్గరకు మనం వెళదాం. ఏం జరిగింది ఇంతకీ? యోబు గారి విషయంలో దేవుని దగ్గర ఏమి జరిగింది? దేవుని సన్నిధిలో ఏం జరిగింది చూద్దాం. యోబు గ్రంథము మొదటి అధ్యాయము ఆరో వాక్యం నుండి మీరు చూడండి. యోబు గ్రంథము మొదటి అధ్యాయము ఆరో వాక్యం నుండి, దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన దినమొకటి తటస్థించెను. ఆ దినమున అపవాది యగువాడు వారితో కలిసి వచ్చెను. మొట్టమొదట సందర్భం ఏంటి? దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన దినమొకటి తటస్థించెను. అంటే దేవుని దగ్గర దేవదూతలందరికీ కూడా ఒక అపాయింట్మెంట్ వచ్చింది. మీకు అర్థమవుతుందా? ఆ మాటల యొక్క సారాంశాన్ని మనం అర్థం చేసుకోవాలి.
ఒకానొక సందర్భం, ఒకానొక పరిస్థితి తటస్థించింది. అపాయింట్మెంట్ ఇచ్చాడు దేవుడు. సరే, అపాయింట్మెంట్ ఎవరికిచ్చాడు? కేవలం అపవాదికి, అపవాదిని వెంబడించిన దూతలకు మాత్రమే ఇచ్చాడా? దేవదూతలందరికీ ఇచ్చాడు. ఆలోచించాలి బాగా. దేవదూతలందరికీ అపాయింట్మెంట్ ఇచ్చాడు ఆయన. ఎందుకంటే సేవకులు కదా, సేవకులకు ఒక అపాయింట్మెంట్ ఇచ్చాడు. ఎందుకు దేవుడు సేవకులకు అపాయింట్మెంట్ ఇచ్చాడు? ఇష్టాగోష్ఠి మాట్లాడుకోవడానికి కాదు. కుశల ప్రశ్నలు అడుక్కుంటూ ఇష్టాగోష్ఠి మాట్లాడుకోవడానికైతే కానే కాదు. మరి దేనికి? దేవుడు చేసే ప్రతి పనికి కూడా ఒక ఉన్నతమైన పరమార్థం ఉంటుంది. ఆ ఉన్నతమైన పరమార్థం కూడా మనుషులను రక్షించటానికే, మనుషులకు జ్ఞానాన్ని నేర్పించటానికే. ఇక్కడ దేవుడు అపాయింట్మెంట్ ఎందుకు ఇచ్చాడో చెప్పమంటారా? ముందే అపాయింట్మెంట్ ఎందుకు ఇచ్చాడో ఒక విషయాన్ని మీకు చెప్పమంటారా? యోబు గారిని పరీక్షించి సువర్ణముగా మార్చాలని దేవుడు అనుకుంటున్నాడు. అంత మాత్రం చేతనే కాదు, యోబు గారి యొక్క జీవితం తరతరాలకు ఒక పాఠంగా ఉండాలని, అనేక మంది యోబు లాంటి వ్యక్తులను భవిష్యత్తులో చూడాలని దేవుడు కోరుకున్నాడు. మనుషులకు శ్రమలనేవి, శోధనలనేవి, పరీక్షలనేవి తటస్థిస్తాయి. అటువంటి పరిస్థితులలో వారు కృంగిపోకూడదు, వారు నిలబడాలి. యోబు గారిని ఒక పోలికగా తీసుకోవాలి, ఒక స్ఫూర్తిగా యోబు గారి జీవితాన్ని వారు చూడాలి, వారు నిలబడాలి అని దేవుడు ఎంత ఆలోచించాడు. కనుక ఒక అపాయింట్మెంట్ ఇచ్చాడు. ఒక అపాయింట్మెంట్ ఇచ్చాడు. దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన దినమొకటి తటస్థించెను. ఆ దినమున అపవాది యగువాడు వారితో కలిసి వచ్చెను. దేవుడు దేవదూతలందరికీ కూడా ఒక అపాయింట్మెంట్ ఇచ్చాడు. ఎందుకు అనగానే యోబుగారిని పరీక్షించటానికి ప్రధానమైన ఉద్దేశం అదే. యోబుగారిని పరీక్షించటానికి, యోబుగారిని సువర్ణముగా చేయటానికి. పరిశుద్ధ దూతల సభ ఒకటి ఉంటుంది. ఆ సభలో ఆయన మిక్కిలి భీకరుడు. ఆయనతో ఇష్టాగోష్ఠి అక్కడే ఉండదు. ఆయనతో సంభాషించుకోవటానికి అప్పుడప్పుడు వెళ్ళి ఆయనతో పలకరించి రావడాలు ఏవి ఉండవు. ఒక ఉన్నతమైనటువంటి ఉద్దేశ్యం అక్కడ ఉంది దేవునికి. అదేమిటంటే యోబు గారిని పరీక్షించి సువర్ణముగా చేయాలి. కేవలం యోబు గారి వరకే ఆగిపోకూడదు. ఆ ఆలోచన యోబు గారి వరకే ఆగిపోకూడదు. యోబు తర్వాత ఎందరివో జీవితాలు యోబు వలె వెలుగుతాయి, శోధనలో కృంగిపోవు, నిలబడతాయి అని దేవుడు ఆలోచించాడు. కనుక దేవదూతలు ఆయన సన్నిధికి వచ్చి మాట్లాడేటువంటి అవకాశాన్ని దేవుడు ఆ సందర్భంలో అనుగ్రహించాడు.
ఆ తర్వాతి మాటలు చూడండి, ఏడో వాక్యం, యెహోవా నీవు ఎక్కడ నుండి వచ్చితివని వానిని అడుగగా అపవాది భూమి మీద ఇటు అటు తిరుగులాడుచు అందులో సంచరించుచు వచ్చితినని యెహోవాకు ప్రత్యుత్తరమిచ్చెను. వెంటనే దేవుడు నీవెక్కడి నుంచి వచ్చావు అని అడుగుతున్నాడు. తెలియక కాదు, మనకు చెప్పాలని, చదువుతున్న వారికి చెప్పాలని, వాడి మాటలలోనే చెప్పించాలని. ఏం చేస్తున్నాడు చూడండి, వాడు భూమి మీద ఇటు అటు తిరుగుతున్నాను, సంచరిస్తున్నాను అని అంటున్నాడు. అంటే వాడికి తిన్నని మార్గంలో వెళ్ళడం అనేది ఇష్టం ఉండదు. ఇటు అటు తిరుగుతూ ఉంటాడు ఎప్పుడు, ఇటు అటు. దేవుడు ఇశ్రాయేలీలకు ధర్మశాస్త్రాన్ని ఇచ్చి ఏమన్నాడు? మీరు కుడికే గాని ఎడమకే గాని తొలగిపోవద్దు, అంటే ఇటు అటు తిరుగుతూ మీ జీవితాలను నాశనం చేసుకోవద్దు, నిదానంగా నేను చూపించిన మార్గంలో నడుచుకోండి అన్నాడు. అలా నడుచుకున్న వారు దేవుని దగ్గర నీతిమంతులయ్యారు. అలా నడుచుకోకుండా దేవుడు కుడికి కానీ ఎడమకు కానీ తిరగొద్దని చెప్పాడు గనక అలా తిరిగిపోయిన వారు నాశనం అయిపోయారు. దేవుని వాగ్దాన ఫలమును అనుభవించలేకపోయారు. దేవుని వాగ్దానానికి అపాత్రులైపోయారు. దేవుడు మాట తప్పినట్టు కాదు అక్కడ. ఇశ్రాయేలీయులలో కొంతమంది మార్గంలోనే నాశనం అయిపోయారని చెప్పి దేవుడు మరి వాగ్దానం చేస్తాడు, వాగ్దానాన్ని నెరవేర్చుకోలేకపోయాడా వారి విషయంలో అని దేవుని మీద నింద నెట్టకండి. కోల్పోయింది వారు, మార్గములో ఉండకుండా ఇటు అటు తొలగిపోయింది వారు. వారి చేజేతులారా వారికి వారే నాశనాన్ని కొని తెచ్చుకున్నారు. అంతే తప్ప దేవుడు వాగ్దానాన్ని నెరవేర్చను అని చెప్పాడా? ఆలోచిస్తున్నారా? మనిషి ఎప్పుడూ దేవుని మీద నింద వేయడానికి ప్రయత్నం చేస్తాడు. దేవుడు నిందారహితుడు. ఆయన నిందించడానికి ఎవ్వడు కూడా సరిపోదు. ఆయన మాట ఇచ్చాడు, నెరవేరుస్తానన్నాడు. కానీ కండిషన్స్ అప్లై. ఆ కండిషన్స్ నెరవేర్చారా వీరు? నీవు దేవుని కొరకు బ్రతుకు, నీవు దేవుని న్యాయంలో ఉండు, నీవు దేవుని చిత్తాన్ని అమలు చేసుకో, కష్టమైనా నష్టమైనా బాధ అయినా నీవు దేవుని కొరకు చక్కగా నిలబడు అని దేవుడు సూచించినప్పుడు, ఆజ్ఞాపించినప్పుడు మరి ఎందుకు అనేక మంది వెనుదిరిగిపోయారు, కుడికి ఎడమకు తిరిగిపోయారు? అంటే వారికి నాశనం కావాలి, వారు వెళ్ళిపోయారు. ప్రియులారా, కుడికి ఎడమకు తిరిగిపోయేవారు ఎవరన్నమాట? ఇదిగో అపవాది సంతానం. అపవాది అయిన వాడు కూడా ఎలా ఉన్నాడో చూడండి. నేను భూమి మీద ఇటు అటు తిరుగుచు సంచరిస్తున్నాను. నేటికి కూడా దేవుని జ్ఞానంలో మనుషులు నిలబడలేకపోతున్నారు, నిలబడలేకపోతున్నారు. ఎక్కడ ఏం చెబుతున్నారు, ఎక్కడ ఎలా చెబుతున్నారు, ఎక్కడ ఎవరున్నారు, ఎక్కడ ఏం దొరుకుతుంది, ఎప్పుడూ ప్రక్కచూపులే, ఎప్పుడూ ప్రక్కచూపులే.
నీ ఎదుట నీకు దేవుడు బోధిస్తున్నది నీకు అర్థం కావటం లేదు, నీ చెవికి ఎక్కటం లేదు, నీ బ్రతుకులో అది ఫలించటం లేదు. ఎప్పుడూ కూడా ఫలానా చోట ఏం చెబుతున్నారు, ఫలానా చోట ఏం జరుగుతుంది, ఇవేనా? దేవుని సన్నిధిలో నీవు ఉన్నప్పుడు దేవుని వాక్యం మీద నీవు దృష్టి పెట్టాలి. దేవుని కొరకు చక్కగా నీవు బ్రతకాలి. స్థిరత్వం ఉండాలి, స్థిరత్వం ఉండాలి. ఇటు అటు తిరిగేవాడు ఎక్కడా కూడా ఉండలేడు. పోనీ అక్కడికి వెళ్ళిపోయాడు అక్కడ ఉంటాడా? ఉండడు. అక్కడికి వెళ్ళిపోయాడు అక్కడ ఉంటాడా? అక్కడ ఉండడు. ఇటు అటు తిరిగేవాడు ఎక్కడా సరిగ్గా ఉండడు. అది సాతాను స్వభావం. ఆ స్వభావాన్ని మనకు చెప్పటానికి దేవుడు వాడిని అడిగాడు. ఈ మాటలను చూపిస్తూ దేవుడు సాతానుతో ఇష్టాగోష్ఠి చేస్తున్నాడా, సమాచారాలను తెలుసుకుంటున్నాడా, వారు వారు ఒకటేనా అని వ్యంగ్యంగా మాట్లాడడం తప్పు. దేవుడిక్కడ ఈ సందర్భాన్ని మనకు ఎందుకు రాయించాడు, ఈ సందర్భాన్ని ఎందుకు అక్కడ జరిగించాడు అనగానే, యోబు గారిని దేవుడు పరీక్షించి సువర్ణముగా మార్చాలనుకుంటున్నాడు. అందు నిమిత్తము దేవుడు ఈ సందర్భాన్ని అంతటినీ జరిగించాడు. అపాయింట్మెంట్ ఇచ్చాడండి ఆయన. దేవదూతలందరికీ అపాయింట్మెంట్ ఇచ్చాడు. ఆ దేవదూతలలో అపవాది అయిన వాడు కూడా వచ్చాడు. అపవాది అయిన వాడిని దేవుడు అడుగుతున్నాడు, ఎక్కడి నుంచి వచ్చావు, నీ గురించి మరి చెప్పాలి కదా ప్రజలకి. వాడు చెబుతున్నాడు, నేను భూమి మీద ఇటు అటు సంచరిస్తూ వచ్చాను అని. అప్పుడు దేవుడు వెంటనే అడుగుతున్నాడు, ఇదిగో నా కుమారుడు యోబు నీతిమంతుడు, యథార్థవర్తనుడు, అతని గురించి ఆలోచించావా అని అడుగుతున్నాడు. ఎందుకంటే కాన్సెప్ట్ అదే, టాపిక్ అదే, అందుకోసమే అపాయింట్మెంట్ ఇవ్వబడింది, అందుకోసమే అపాయింట్మెంట్ ఇవ్వబడింది. చూడండి ఎనిమిదవ వాక్యాన్ని కూడా చూడండి. అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా? అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు, భూమి మీద అతని వంటి వాడెవడును లేడు. దేవుడు వెంటనే ఆ కాన్సెప్ట్ తీసుకొచ్చేస్తున్నాడు, ఆ విషయాన్ని తీసుకొచ్చేస్తున్నాడు. ఎందుకంటే ఆ విషయాన్ని గూర్చే దేవుడు అపాయింట్మెంట్ ఇచ్చాడు. మీకు అర్థమవుతుందా? విషయాన్ని చాలా జాగ్రత్తగా మనం అర్థం చేసుకోవాలి. అసలు పరిశుద్ధ గ్రంథాన్ని మొత్తం చదివితే ఇటువంటి ప్రశ్నలే రావు. ఎందుకంటే మరొక వాక్య భాగానికి మనం వెళ్ళగలిగితే దేవుడు పరిశుద్ధ దూతల సభలో ఎంత గొప్పగా ఉంటాడో రాయబడిందండి. నిజంగా దేవుని గ్రంథాన్ని పరిపూర్ణముగా చదవని వారికి ఇటువంటి ప్రశ్నలు వస్తుంటాయి. దేవుడు అపవాది కలిసి మాట్లాడుకుంటున్నారా, వారు వారు ఒకటేనా అనేటువంటి ఈ తప్పుడు భావనలు ఎప్పుడొస్తాయి? పరిశుద్ధ గ్రంథాన్ని పూర్తిగా అర్థం చేసుకోకపోతే వస్తాయి. చూడండి, ఇప్పుడు ఒకానొక వాక్య భాగాన్ని మీకు పరిచయం చేస్తాను. ఎనభై తొమ్మిదవ కీర్తన ఏడవ వాక్యాన్ని చూడండి.
ఎనభై తొమ్మిదవ కీర్తన ఏడవ వాక్యం, పరిశుద్ధ దూతల సభలో, పరిశుద్ధ దూతలు, అక్కడ దేవదూతలు అందరూ వచ్చేసారు. ఎందుకంటే అపవాది అయిన వాడితో అక్కడ పనుంది. యోబు గారిని వాడు పరీక్షించాలి కదా, శోధించాలి కదా, కనుక వాడితో పనుంది కనుక వాడు కూడా అక్కడ అనుమతించబడ్డాడు. అయితే కేవలం పరిశుద్ధ దూతలు మాత్రమే ఉండేటువంటి సభ కూడా జరుగుతుంది. పరిశుద్ధ దూతల సభలో ఆయన పరలోకమందున తండ్రి మిక్కిలి భీకరుడు. దేవదూతల సభలో ఇంకా ఎక్కువగా భీకరంగా ఉంటాడు ఆయన. పరిశుద్ధ దూతల సభలోనే ఆయన మిక్కిలి భీకరుడు, తన చుట్టూ నున్న వారందరికంటే భయంకరుడు. తన చుట్టూనున్న వారందరికంటే భయంకరుడు. ఈ పరిస్థితి కనుక మీకు అర్థమైతే ఆ ప్రశ్నే మీకు రాదు. ఇష్టాగోష్ఠి అని, ఏమంటే కష్టసుఖాలు మాట్లాడుకోవడం అని ఎప్పుడు మనం ఆ పదాలు ప్రయోగించాలి? ఇద్దరు సరిసమానమైనటువంటి వ్యక్తులు మాట్లాడుకుంటుంటే ఆ పదాలు ప్రయోగించాలి, అంతే తప్ప ఒక వ్యక్తి ఏమో ఎంతో గొప్ప ఉన్నతుడు, మరో వ్యక్తి ఏమో ఒక ఐదు నిమిషాల అపాయింట్మెంట్తో వచ్చాడు, వారు ఇష్టాగోష్ఠి మాట్లాడుకోవడానికి వస్తారా? ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని చర్చించుకోవడానికైతే ఇతడు అనుమతిస్తే అతడు లోపలికి అంగీకరించబడతాడు, లేదంటే బయటే గెంటి వేయబడతాడు. ఆలోచిస్తున్నారా? కనుక ముందు పరిశుద్ధ గ్రంథంలో దేవుని మాటలను చక్కగా అర్థం చేసుకోవాలి, పరిపూర్ణంగా గ్రంథాన్ని చదవాలి. పరిశుద్ధ దూతల సభలో ఆయన మిక్కిలి భీకరుడు, తన చుట్టూనున్న వారందరికంటే ఆయన భయంకరుడు. ఆయన ఎదుట ఎవడైనా మాట్లాడగలడా? ఆయన అనుమతి ఇచ్చాడు దేవదూతలందరికీ. ఎందుకు దేవదూతలందరికీ అనుమతినిచ్చాడు అంటే అక్కడ యోబు గారిని పరీక్షించేటువంటి అవసరం ఉంది. పరీక్షించడానికి ఎవరిని వినియోగిస్తున్నాడు దేవుడు? అపవాదిని. అపవాదికి పని అప్పగిస్తున్నాడు దేవుడు. అపవాదికి పని అప్పగిస్తున్నాడు. పని అప్పగించడానికి రమ్మన్నాడు. మీకు అర్థమవుతుందా? పని అప్పగించడానికి ఆ పనిని తీసుకున్నాడు, వెళ్ళిపోయాడు. ఇంకా మరో మాట మాట్లాడడానికి అక్కడ అవకాశం లేదు. యోబు గ్రంథాన్ని మీరు చదవండి, ఒకటో అధ్యాయాన్ని ఒకటో అధ్యాయాన్ని రెండో అధ్యాయాన్ని మీరు చదువుకుంటూ వెళ్ళండి. అపవాది అయిన వాడు మిగిలిన విషయాలను కూడా చర్చిస్తూ అక్కడే కూర్చున్నాడా? లేదు, దేవుని దగ్గర ఆ ఆజ్ఞ తీసుకున్నాడు, బయలుదేరిపోయాడు అంతే. ఎందుకంటే ఆ పని నిమిత్తము వాడు అక్కడ అనుమతించబడ్డాడు. యోబు గ్రంథంలోని ఈ మాట వ్రాయబడింది. దేవుడు యోబును పరీక్షించి సువర్ణముగా మార్చటానికే అక్కడ అపవాదిని ఆ సభలో అనుమతించాడని మనకు అర్థం అవ్వడానికి యోబు గ్రంథంలోని వ్రాయబడినటువంటి చక్కని వాక్య భాగాన్ని మీరు చూడండి. యోబు గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పదవ వాక్యం.
యోబు గారే చెబుతున్నారు, నేను పరీక్షింపబడటానికే, నేను సువర్ణముగా మారటానికే దేవుడు ఈ శోధనను అనుమతించాడు అని యోబు గారే తెలియజేస్తున్నారు. చూడండి, యోబు గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పదవ వాక్యం, నేను నడచు మార్గము ఆయనకు తెలియను, నేను నీతిమంతుడనని యథార్థవర్తనుడనని ఆయనకు తెలుసు. తెలియవలసింది కూడా ఆయనకే. నేను నడుచు మార్గము ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించిన తరువాత నేను సువర్ణము వలె కనబడుదును. అపవాదికి నన్ను శోధించే అనుమతిని దేవుడు జారీ చేశాడు. ఎందుకు జారీ చేశాడంటే, నేను శోధింపబడిన తర్వాత ఎలా కనిపిస్తాను? సువర్ణము వలె కనబడతాను. సువర్ణము వలె అంటే మొదట ఉన్నటువంటి నీతి కంటే చివరికి వచ్చేసరికి నాలో ఉన్న నీతి గొప్పగా దేవునికి కనిపిస్తుంది. ఏమంటే ప్రారంభపు కాలంలో యోబుగారిలో ఉన్నటువంటి నీతి కంటే ముగింపు కాలములో యోబుగారిలో ఉన్నటువంటి నీతి గొప్పదా కాదా? గొప్పదే. ఎందుకంటే ఎన్నో శోధనలకు తట్టుకొని నిలబడిన జీవితం ముగింపులో ఉంది. ప్రారంభంలో శోధనలకు తట్టుకొని నిలబడిన జీవితం మనకు కనిపించదు. దేవుడు ఆశీర్వదించాడు, చక్కగా సంతోషిస్తున్నాడు, దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉన్నాడు, అంతవరకే. కానీ దేవుడు శోధనలకు అనుమతినిచ్చినా సరే అతడు నిలబడ్డాడంటే ముగింపుకు వచ్చేసరికి యోబు యొక్క జీవితం ఎలా ఉంది? గొప్ప సువర్ణంగా కనిపిస్తుంది. అంటే ప్రారంభంలో మలినముతో పాటు ఉన్నటువంటి సువర్ణం ఎలా ఉంటుందో ఆ విధంగా ఉన్నాడు. ముగింపుకు వచ్చేసరికి మలినమంతా తొలగిపోయింది. అంటే శోధనలలో కూడా ఇతడు నిలబడతాడు. ఎటువంటి భయంకరమైన శ్రమ కలిగినా కానీ ఇతడు దేవునిని విడిచిపెట్టడు. అంటే ఇది అసలైన నీతి. నీతిమంతుడు, యథార్థవర్తనుడు అనేటువంటి మాటలకు ఇప్పుడు పరిపూర్ణత వచ్చేసింది. అంతకు మునుపు లేదని కాదు, కానీ ఇప్పుడు పరిపూర్ణత వచ్చేసింది, మలినమంతా తొలగిపోయింది. అంటే యోబుగారి యొక్క ముగింపులో యోబుగారిలో ఉన్నటువంటి నీతి యథార్థత గొప్పది, ప్రారంభంలో ఉన్న దానికంటే ముగింపులో గొప్పది. కనుక యోబును గొప్ప సువర్ణముగా మార్చటానికి దేవుడు శోధనలను అనుమతించాడు, శ్రమలను అనుమతించాడు. ఆ శోధనలు శ్రమలు ఎవరి ద్వారా కలగటానికి దేవుడు అనుమతించాడు? అపవాది ద్వారా. అపవాది ద్వారా కలగాలంటే మరి దేవదూతలందరూ ఆయన సన్నిధిని నిలుచుటకు వచ్చినటువంటి దినము ఒకటి తటస్థించినప్పుడు అపవాది కూడా అక్కడ అనుమతించబడాలి కనుక అనుమతించబడ్డాడు. అపవాదిని దేవుడు అడగవలసిన విషయాన్ని అడిగాడు, ఆ తర్వాత పని అప్పగించాడు, పంపించేశాడు, అంతే. అంటే అపవాది ఆ పని నిమిత్తం వచ్చాడు, యోబు గారిని పరీక్షించే పని నిమిత్తం వచ్చాడు. దేవుడు ఆ పనిని అపవాదికి నిర్ణయించాడు. మీకు అర్థమవుతుందా? ఇక ఈ యొక్క ప్రశ్నకు సంబంధించి ఇంకా పరిపూర్ణమైనటువంటి సమాధానాన్ని మీరు తెలుసుకోవాలి అనుకుంటే ప్రకటన గ్రంథానికి మనం వెళదాం. పరిశుద్ధ గ్రంథంలో చివరి పుస్తకమైనటువంటి ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము ఏడవ వాక్యం నుండి మీరు చూస్తే, అసలు అపవాది అయిన వాడు దేవుని సన్నిధిలోనికి అనుమతించబడతాడా? పరలోకంలో వాడికి ఇంకా చోటుందా? వాడికి అక్కడ ఇంకా నివాసం ఉందా? అత్యాది ప్రశ్నలన్నిటికీ కూడా అక్కడ సమాధానం దొరికేస్తుంది. జాగ్రత్తగా చూడండి. ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము ఏడవ వాక్యం నుండి, అంతట పరలోకమందు యుద్ధము జరిగెను. అంతట పరలోకమందు యుద్ధము జరిగెను. ఎప్పుడు జరిగింది యుద్ధం? ఎప్పుడు జరిగింది యుద్ధం? యేసుక్రీస్తు ప్రభువు వారు భూమి మీదకి వచ్చినప్పుడు ఈ యుద్ధం జరిగింది. కననయ్యున్న ఆ స్త్రీ మగ శిశువును కనగానే అని పై వాక్య భాగంలో మనం చూస్తున్నప్పుడు సూర్యుని ధరించిన స్త్రీ అనగా ఇశ్రాయేలీయులకు పోలిక. ఒక శిశువును కన్నప్పుడు అంటే యేసుక్రీస్తు ప్రభువును కన్నప్పుడు అని మనకు పై భాగంలో అర్థమవుతుంది. యేసుక్రీస్తు ప్రభువు శరీరధారిగా ఈ భూమి మీదకి ఎప్పుడైతే వచ్చేసారో పరలోకమందు యుద్ధం జరిగింది. అంతటా పరలోకమందు యుద్ధము జరిగెను. మిఖాయేలును అతని దూతలను ఆ ఘటసర్పముతో యుద్ధము చేయవలెనని ఉండగా ఆ ఘటసర్పమును దాని దూతలను యుద్ధము చేసిరి గాని గెలవలేకపోయేరు గనక పరలోకమందు వారికి స్థలము లేకపోయెను. ఇప్పుడైతే అపవాది అయిన వాడికి పరలోకంలో స్థలం లేదు, వెళ్ళడానికి అవకాశం లేదు, వెళ్ళడానికి అవకాశం లేదు. ఎందుకంటే యుద్ధం జరిగింది. దేవుడు శాశ్వతంగా అపవాది అయిన వాడిని పరలోకంలో నుండి తుడుపు పెట్టేశాడు. తుడుపు పెట్టాలంటే దేవుడు యుద్ధాన్ని అక్కడ జరిగించమన్నాడు. ఒకవైపు దేవుని దూతలు, పరిశుద్ధ దూతలు మిఖాయేలు అతని యొక్క దూతలు, మరోవైపు అపవాది అయిన వాడు దుష్టుడైనటువంటి దూత, వాడిని వెంబడించేటువంటి దురాత్మల సమూహం. వీరికి మధ్య యుద్ధం జరిగింది. అపవాది అయిన వాడు వాని దూతలు మిఖాయేలును మిఖాయేలును వెంబడించినటువంటి పరిశుద్ధ దూతలను గెలవలేకపోయారు, యుద్ధంలో ఓడిపోయారు. కనుక యుద్ధంలో ఓడిపోయిన దానిని బట్టి యుద్ధంలో ఓడిపోయిన దానిని బట్టి వారికి పరలోకంలో చోటు లేదు, పరలోకంలో ఇక వారికి స్థలము లేకపోయెను. కాగా సర్వలోకమును మోసపుచ్చుచు అపవాది అనియు సాతాననియు పేరుగల ఆది సర్పమైన ఆ మహాఘట సర్పము పడద్రోయబడెను. స్థలము లేనప్పుడు పడద్రోయబడతాడు. అది భూమి మీద పడద్రోయబడెను, దాని దూతలు దానితో కూడా పడద్రోయబడిరి. వాడొక్కడే కాడు, వాని దూతలు కూడా పడద్రోయబడ్డారు. మరియు ఒక గొప్ప స్వరము పరలోకమందు ఎలాగు చెప్పుట వింటిని, రాత్రింబగళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరము మోపువాడైన అపవాది పడద్రోయబడి ఉన్నాడు. గనుక ఇప్పుడు రక్షణయు శక్తియు రాజ్యమును మన దేవుని వాయెను, ఇప్పుడు అధికారము ఆయన క్రీస్తుదాయెను.
అధికారము యేసుక్రీస్తు ప్రభువుదే. ఇక అపవాదికి పరలోకంలో కొంచెము కూడా స్థలం లేదు, స్థానం లేదు, అక్కడ వాడి యొక్క ప్రస్తావనే లేదు. ఆలోచిస్తున్నారా? కనుక ఆ ప్రశ్నకు పరిపూర్ణమైనటువంటి సమాధానాన్ని తెలుసుకోవాలనుకుంటే ఇక్కడికి రావాలి. ప్రస్తుత కాలంలో అసలు పరలోకం వైపు చూడడానికే వాడికి అవకాశం లేకుండా పోయింది. యుద్ధం జరిగింది, వాడు గెంటి వేయబడ్డాడు. వాడు వాడిని వెంబడించిన దురాత్మల సమూహం కూడా గెంటి వేయబడ్డాయి. ప్రియులారా, ఇక్కడ మనము నేర్చుకోవలసినటువంటి మరొక ఉన్నతమైనటువంటి సంగతి ఏంటంటే, ఇప్పుడు మన వరకు మనం ఆలోచన చేసుకోవాలి, మన దగ్గర మనం ఆలోచన చేసుకోవాలి. మనము పరలోకానికి వెళ్ళవలసిన వారం. అపవాది పరలోకంలో స్థలాన్ని కోల్పోయినట్టుగా మనము కూడా మన దుర్నీతి వలన పరలోకంలో స్థలాన్ని కోల్పోతున్నామా? ఇప్పుడు మన దగ్గర మనమే పరీక్షించుకోవాలి. పరలోకానికి వెళ్ళే ఆ గొప్ప అర్హతను సంపాదించుకుని దానిని నిలబెట్టుకుంటున్నామా లేదా? దేవుని కొరకు బ్రతుకుతూ, దేవుని ఆలోచనలలో ఉంటూ, నీతి మార్గమును అనుసరిస్తూ మనం జీవిస్తూ ఉంటే పరలోకమును పొందేటువంటి గొప్ప భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. లేదంటే అపవాది కోల్పోయినట్టుగా మనము కూడా కోల్పోయే ప్రమాదం ఉంది. కనుక ఈ పాఠ్యాంశం ద్వారా, ఈ సమాధానం ద్వారా పరలోకాన్ని అపవాది కోల్పోయినట్టుగా మీరన్నటికీ కోల్పోవడానికి వీలు లేదని తెలుసుకొని యేసుక్రీస్తు ప్రభువు అధికారాన్ని మీరు తెలుసుకున్నవారై, నేర్చుకున్నవారై, ప్రభువునందు విశ్వాసం ఉంచిన వారై, ప్రభువును వెంబడిస్తున్న వారై, ప్రభువు యొక్క అధికారాన్ని మీరు కూడా పొందటానికి అర్హులుగా మారాలి అంటే దేవుని కొరకు బ్రతకండి, దేవుని చిత్తాన్ని నెరవేర్చండి. ప్రభువు ద్వారా ఉన్నతమైనటువంటి లోకాన్ని స్వతంత్రించుకునే గొప్ప అవకాశం మీకు కలుగుతుంది. కనుక ఈ సమాధానము మీ అందరిలో ప్రతిఫలించాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఇంతటితో ఈ సంగతులను నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడునైన మా కన్న తండ్రి, ఇంత గొప్ప మహాజ్ఞానమును మాకు అనుగ్రహించి పరలోకపు సంగతులను మాకు దయచేసినందుకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తున్నాము. నాయన, పరిశుద్ధ గ్రంథమును పరిపూర్ణముగా చదువక, మీ ఎడల భయభక్తులు కలిగి ఉండక, మీ గ్రంథమును మీ మాటలను అపార్థం చేసుకుంటున్న వారు ఎందరో ఉన్నారు. అయినప్పటికీ తండ్రి, వారి అవివేకమును బట్టి, వారి మూర్ఖత్వమును బట్టి ప్రశ్నలు అడుగుచున్నను అనేక మంది సందేహములను తీర్చవలసిన వారముగా ఉన్నాము గనక మీ కృపను బట్టి, మీ సహాయమును బట్టి ఈ సమాధానములను మేము తెలుసుకోగలుగుతున్నాము. నాయనా, పరలోకములో స్థలమును పొందుట, పరలోకములో స్థానమును సంపాదించుకొనుట ఎంతో గొప్ప ధన్యత. యేసుక్రీస్తు ప్రభువు శరీరధారిగా ఈ భూమి మీదకి వచ్చినప్పుడు మీ కొరకు స్థలము సిద్ధపరచు వెలుచున్నానని ఆయన తెలియజేశారు. తండ్రి, ఆయన నామమందు విశ్వాసం ఉంచిన వారమై, ఆయన రాజ్యములో చేర్చబడిన వారమై, ఆయన కొరకు బ్రతుకుచున్న వారమై, ఆయనను వెంబడించుచున్న వారమై పరలోకమందు గొప్ప స్థానమును మా వరకు తండ్రి మేము పొందవలసినటువంటి స్థలమును మేము సంపాదించుకొనగలుగుటకు మమ్మను దీవించండి తండ్రి. ప్రభువు నామమున పరలోకములోనికి ఎంతో గొప్పగా మీ ఆహ్వానమును బట్టి అడుగు పెట్టగలిగేటువంటి గొప్ప కృపను మాకు దయచేయండి. అందుకొరకు ఈ భూమి మీద మేము సంపూర్ణముగా జరిగించవలసినటువంటి సత్కార్యములన్నింటినీ పూర్తి చేసుకొనగలుగుటకు సహాయము చేయమని హృదయపూర్వకంగా మీ సన్నిధిలో బ్రతిమిలాడుకుంటూ తండ్రి, మీరు అనుగ్రహించిన ఈ సమాధానము మీ పిల్లలందరూ ప్రతిఫలించటానికి కృపను అనుగ్రహించమని వేడుకుంటూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకుని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.